ఇంకా 100కు 100% మంచి మెజార్టీ గెలవబోతా ఉన్నాడు. ఏదైతే ఈ కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని సంపాదించిన వాళ్ళు, నాయకత్వం ఉన్న వాళ్ళు, సాధించిన వాళ్ళు, దోచుకున్న వాళ్ళంతా టీఆర్ఎస్ పార్టీకి షిఫ్ట్ అయినప్పటికీ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటేనే సాధ్యం, అభివృద్ధి సాధ్యం అని చెప్పేసి కోరుతున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నవీన్ యాదవ్ మంచి మెజార్టీ గెలుస్తారని చెప్పేసి
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మనం మంచి మెజార్టీతో గెలుస్తా ఉన్నాం, మంచి మెజార్టీతో గెలుస్తా ఉన్నాం. మొన్న సికింద్రాబాద్ గెలిచాం, ఈరోజు జూబ్లీలో ఆరు గ్యారెంటీలు కాదు, కాంగ్రెస్ పార్టీ దేవతలాంటి పార్టీ, కాంగ్రెస్ పార్టీ అసలు లేదన్నాడు, 100 జాకీలు పెట్టిన లేవదన్నాడు. గతంలో కాంగ్రెస్ పార్టీలో 100 జాకీలు పెట్టి లేవదు, కాంగ్రెస్ లేవదు, అయిపోయింది అన్నోళ్ళు, ఇక రాదు లేదు తెలంగాణలో కాంగ్రెస్ అన్నోళ్ళు 40 ఫామ్ హౌస్ పండుగ గతంలో కాంగ్రెస్ దీన్ని చాలా స్పష్టంగా ప్రజలందరికీ కూడా నమస్కారం చేయాలి. రౌడీ అంటే ఏంటి? కేసీఆర్ కుటుంబం రాజకీయాలకు రాకముందు వాళ్ళకున్న ఆస్తులు ఏంటి, వాళ్ళ ఆస్తులు ఏంటి? అధికారంలోకి రాకముందు కేటీఆర్ ఎక్కడున్నాడు, కవితమ్మ ఎక్కడున్నది, హరీష్ రావు గారి ఆస్తులంతా, ఈ రోజు ఉన్న ఆస్తులేంటి, మరి ఈ రోజు ఆస్తులన్నీ ఏ వ్యవసాయం చేస్తే వాళ్ళకి వచ్చింది, ఏ పంట పంట వచ్చింది, రౌడీజం చేసి సంపాదించారా, దౌర్జన్యం చేసి సంపాదించారా? ఆ రెండింటికి అంశం వాళ్ళే అనుమతి.
ఎవరైనా రౌడీయిజం గూండాయిజం రౌడీగా చేశారా? ప్రజలకు తెలుసు. వాళ్ళ మీద ఎన్నో దొంగ కేసులు, ఫేక్ కేసులు పెట్టి ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టి నుంచి కరీం ఎమ్మెల్యే గారి నుంచి మేము ఇబ్బందులు పడ్డాము. నేను కూడా ఒక బాధితుల్లో నేను కూడా నెంబర్ టాప్ 10లో ఉన్న బాధితులు, అందుకని మాకు బాగా తెలుసు.
అంటే ఏ విధంగా మీరు బాధితులు?
నేను బెంజ్ కారు కొన్నాను, నేను బాధితులు. ఇంకొక ఆయన మంచి తెల్ల షర్ట్ వేసుకున్నాను, బాధితుడు అయ్యాడు. నువ్వు ఐఫోన్ కొంటే నువ్వు బాధితుడు అవుతావు. ఒక మంచి కార్లో తిరిగితే బాధితుడు అవుతావు. అంతే. నీ కళ్ళు చూస్తే ఎందుకు చూసిన బాధితుడు, చూడకపోతే ఎందుకు చూడలేదు, నవ్వుతే ఎందుకు నవ్వినావు, నవ్వకపోతే ఎందుకు నవ్వలేదు, ఇవే కారణాలు. వాటిని టార్గెట్ చేసి వారి రాజకీయ భవిష్యత్తుని నాశనం.
హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లో నవంబర్ 11న జరిగే ఉప ఎన్నికల్లో అన్ని పార్టీల వాళ్ళు కూడా ప్రచారాలు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. దానిలో భాగంగా.